నెల్లూరు నల్లబాలు తెలుసు కదండి, నెల్లూరు ఆయన పేరు నాకైతే పూర్తిగా తెలియదు, నల్లబాలు అంటారు, నల్లబాలు అనేది తెలుసు. మేము ఎప్పుడు నల్లబాలు అని అంటాం, ఆయన పేరేంటో తెలుసు. ఎప్పుడు కూడా రోజా మీద పడి ఏడుస్తుంటాడు, రోజానే తిడుతూ ఉంటాడు. ప్రజల గురించి మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అంటే అందరికీ పథకాలు అందుతున్నాయి కదా, పాపం మాట్లాడడానికి ఏముండదు అనమాట. అందుకే ఏమనంటే రోజా గారి మీద ఏడుస్తారు. రోజా గారిని ఎప్పుడు చూసి రోజా గారు తిరుపతి దేవస్థానం దేవుడి దగ్గరికి పోయినా కూడా కుళ్ళుకుంటారనమాట. దేవుడి దగ్గరికి పోయినా మంటే వీళ్ళకి. దేవుడి దగ్గరికి రోజైనా పోవచ్చు, రోజుకు పదిసార్లు ఇంకా అవసరం ఉండేవాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ కూడా పోతారు దేవుడికి. దాన్ని కూడా ఎగతాళిగా చేసిన ఈ నల్లబాలుగాడు ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారు, వినండి. తెగ్గ భయపడిపోతున్నాడు భయపడిపోతున్నాడు. మరి ఎక్కడికి పారిపోతాడో ఏమో కానీ పాపం, కానీ పారిపోతాడంట. ఎక్కడికి పారిపోతాడో చూడండి, వినండి.
అధికారంలోకి రాకపోతే మేమంతా ఎసాము. అధికారంలోకి
రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రాకపోతే టీడీపీ అంట.
అధికారంలోకి రాకపోతే మేమంతా ఎసాము, నాగాలాండ్, మేఘాలయ పోవాలి.
చాలా రోజులకి మంచి డిసిషన్ తీసుకున్నారు. టికెట్లు అవన్నీ బుక్ చేసుకోండి, లగేజ్లన్నీ సర్దుకోండి. ఇంకా తిప్పి తిప్పి కొడితే రెండు నెలలు మూడు నెలలు ఉంది. తర్వాత పోదురులే, నిదానంగా వెళ్తురు, పంపిస్తాం, కంగారు పడబాకండి. వచ్చేది అట్లా అన్నే. జై జగన్.
విన్నారుగా నల్లబాలు బాధ పాపం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ రాకపోతే ఇంక వీళ్ళంతా ఇంకెలాగో ఇంక ఎప్పటికీ టీడీపీ రాదు, రెండు వేల ఇరవై నాలుగులో ఇంక మేమంతా వెళ్ళిపోవాలి వేరేది ఎక్కడన్నాడి అంటున్నాడు. పాపం ఎంత భయపడిపడుతున్నాడో, ఏమన్నా పచ్చ మీడియాలో కూర్చొని ఏమి వాగుతూ ఉంటాడో. మా కార్యకర్త మా కార్యకర్త చూసారుగా అభిమాని ఎలా చెప్పాడో, టికెట్లన్నీ బుక్ చేసుకొని రెడీగా రెడీగా ఉండండి, మళ్ళీ వచ్చేది మేమే, మా మా జగనన్నే, అందుకే మీరు అన్నీ రెడీ చేసుకోండి, పారిపోండి, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే పారిపోండి మళ్ళీ అని. కానీ మేము ఇన్ని రోజులు కూడా ఈ నల్లబాలు గాడు ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడిని కూడా ఏ రోజు కూడా తన పని తనే చేసుకుంటూ పోతున్నాడు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఏం నల్లసీను గారు, నల్లబాలు గారు, ఆయన పేరు ఏంటో తెలియదు, నల్లబాలు గారు మీరేం భయపడకండి, మళ్ళీ వచ్చేది మేమే, కానీ ఏమి ఇబ్బంది పెట్టము, మీ పని మీరు చేసుకోండి, మీ మీరు మీ మీ పార్టీ కోసం మీరు కష్టపడుకోండి, కానీ మాకట్లా కక్షలు సాధించడం రాదు, మేమేమున్నా కూడా ఓడించాలనే చూస్తాం. కానీ ఈరోజు ఒక డైలాగ్ ఉంది, ఈరోజు యాత్ర టూ టీజర్ విడుదలైంది, ఇంతకుముందే చూశాను. దాంట్లో ఒక డైలాగ్ చాలా బాగా నచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పినట్టుగా అందులో ఒక డైలాగ్ ఉంది, చంద్ మీరు మేము ప్రత్యక్షుల్ని మేము ఓడించాలని చూస్తాం, కానీ మీ నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు అంటే టీడీపీ అతనితో, మరి అతను ఎవరో అంత ఐడియా రాలేదు, టీజర్లో చూడండి తెలుస్తుంది.
ఆ, చ- మీ చంద్రబాబు నాయుడు మాదిరి, మీ నాయకుడి మాదిరి మేము వాళ్ళ మీద కక్ష సాధించి చంపాలనుకొని చంపేసి కక్షలు సాధించే టైపు కాదు మే నే- మేము నేను అంటూ రాజశేఖర రెడ్డి ఒక పవర్ఫుల్ డైలాగ్ చెప్తాడు బా యాత్ర టూలో. అది నిజంగా గ్రేట్. ఇంతకుముందు యాత్ర టూ, ఇది యాత్ర వన్లో కూడా ఒక సీన్ ఉంది, పవర్ఫుల్ సీన్. అదే ఆడబిడ్డ ఇంటికి వస్తే ఆ, అది క- స- అది ఎవరైనా కావచ్చు, శత్రువైనా సరే ఆడబిడ్డ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని మనం ఆ, మంచిగా చూడాలి అంటూ ఒక డైలాగ్ ఉంది. ఆ, దాంట్లో అనసూయ ఏదో చేసినట్టుంది, సూపర్ ఉంది అది నిజంగా. యాత్ర చూడండి, యాత్ర టూలో ఇప్పుడే టీజర్ విడుదలైంది, చాలా బాగుంది.